Raj Laxmi Textile India Private Limited వచ్చిందండి. నేను ఇప్పుడే మాది మూడు బ్రాంచ్ ఉన్నాయి. ఫస్ట్ బ్రాంచ్లో ఇట్లా టాప్స్, లెంగీ, చున్నీస్, స్కార్ఫ్స్ అవి అన్నీ దొరుకుతుందండి. ఇంకోటి బ్రాంచ్లో saris, dress materials, frocks, linings అన్ని వెరైటీస్ దొరుకుతుంది. సారీస్లో ఈ వెరైటీస్ కావాలో ఆ వెరైటీస్ దొరుకుతుందండి. ఇంకోటి బ్రాంచ్ ఉండే ఇట్లా long line frocks, kids wears, hosiery items, ఇంకా లుంగీలు, తువాల్, బెడ్షీట్, సల్వాల్, కండువాల్ అన్ని వెరైటీస్ దొరుకుతుందండి. అంగీలు కానీ పెద్దలకు ఆల్ వెరైటీస్ దొరుకుతుంది. పెద్దలకు కానీ చిన్నవాళ్ళకు కానీ ఆల్ వెరైటీస్. ఇప్పుడే నేనండి ఇలా లేడీస్ ఐటమ్ వచ్చిందండి. మొత్తం లేడీస్ వేర్ ఐటమ్స్ అండి. ఈ వెరైటీ లేడీస్ వేర్ చిన్నపిల్లలు కావాలా ఆ వెరైటీస్ చూపిస్తండి. చూడండి ఒకసారి వెరైటీస్, అన్ని వెరైటీస్ దొరుకుతుందండి. Thank you. ఇది చూడండి సెకండ్ ఫ్లోర్ వచ్చిందండి. సెకండ్ ఫ్లోర్ అన్ని వెరైటీస్ చూపిస్తండి. ఇది చూడండి మంచి వెరైటీస్ అండి. ఆరు కలర్స్ వస్తుంది, ఆరు పీస్ వస్తుంది అండి. ఇది చూడండి డిఫరెంట్గా ఉన్నాయండి. ఇది చూడండి ఫ్యాన్సీ వెరైటీస్, ఎక్దమ్ డిఫరెంట్గా ఫ్రాక్ వస్తుంది. టిష్యూ, ఇది టిష్యూ క్లాత్ అండి. టిష్యూ క్లాత్ మంచిది అండి. ఫ్లవర్ వస్తుంది అండి, డిఫరెంట్గా ఉన్నాయండి. గుబ్బ టైప్ ఇట్లా హ్యాండ్స్ కూడా ఇట్లా డిఫరెంట్ వస్తుంది అండి. చూడండి హ్యాండ్స్ కూడా ఎక్దమ్ డిఫరెంట్గా వస్తుంది. డిఫరెంట్ వచ్చిన తర్వాత దీంట్లో ఆరు పీస్ వస్తుంది. ఆరు సైజెస్ వేరే వేరే వస్తుంది. ఇరవై నుంచి ముప్పై వరకు సైజ్ వస్తుంది. సిక్స్టీన్ ఎయిటీన్ సైజ్ అవి కావాలి అవి కూడా వస్తుందండి. దీనిలో త్రీ కలర్స్ వస్తుంది. త్రీ కలర్స్ చూపిస్తండి. ఈ వన్ టూ త్రీ కలర్స్ వస్తుంది. ఇది చూడండి బనారస్ క్లాత్లో ఫ్రాక్స్ అండి. మంచి ఫ్రాక్స్ అండి. డిఫరెంట్ ఫ్రాక్స్ వస్తుందండి. ఎక్దమ్ వెరైటీగా ఉన్నాయి చూడండి. ఇలాంటి కుచ్చు మోడల్స్ వస్తుంది. ఎక్దమ్ డిఫరెంట్గా ఉన్నాయండి. చూడండి దీనిలో దీనిలో కూడా త్రీ కలర్స్ వస్తుంది. వన్ టూ త్రీ కలర్స్ వస్తుంది అండి. ఇలాంటి త్రీ కలర్స్ ఆరు పీస్ వస్తుంది. సిక్స్టీన్ ఎయిటీన్ సైజెస్ కూడా ఉన్నాయి. ఇరవై నుంచి ముప్పై వరకు సైజ్ కావాలి అవి సైజెస్ కూడా దొరుకుతుందండి. న్యూ వెరైటీస్ అండి, ఇప్పుడు నడుస్తుందండి, కొత్తది ఫ్యాన్సీ అండి. ఇది చూడండి చున్నీ అటాచ్, చున్నీ అటాచ్ వస్తుంది. ఫ్లోర్ ఉన్నాయి, ప్రింట్ డిజిటల్ ప్రింట్, ఇది పోదు అండి, పిండిన తర్వాత పోదు. మంచి ఐటమ్స్ అండి. ఓన్లీ ఫర్ హోల్సేల్ దుకాణం అండి మాది, రిటైల్ షాప్ కాదు అండి. Retail piece single piece year మాత్రం అండి. ఇది చూడండి ఎక్దమ్ వెరైటీ ఉన్నాయి. కిడ్స్ వేర్ ఐటమ్లు అండి, ఫ్యాన్సీ లేడీస్ వేర్ ఎక్దమ్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. చూడండి ఫ్లవర్స్ వేరే వేరే వస్తుంది. చూడండి అన్ని కలర్స్ వేరే వేరే వస్తుంది. త్రీ కలర్స్ వస్తుంది, ఆరు పీస్ వస్తుంది. ఇరవై నుంచి ముప్పై వరకు సైజెస్ ఉన్నాయి. ఇది చూడండి డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఎక్దమ్ పుగ్గ టైప్ వస్తుంది అండి, క్రాస్ మోడల్స్ అండి. చూడండి ఎక్దమ్ ప్రింట్, ఎక్దమ్ ప్రింట్ కూడా డిజిటల్ ప్రింట్ అండి, పోదు. One two three step by step వస్తుంది. ఇంకా మళ్ళీ కూర్చుడు కూడా వస్తుంది. చూడండి ఎక్దమ్ స్టెప్ బై స్టెప్ ఎక్దమ్ మంచిగా ఎక్దమ్ ఫ్లవర్ వస్తుంది. ఫ్లవర్ వచ్చిన తర్వాత దీనిలో కలర్ షార్ట్ కూడా వస్తుంది. అవి కూడా చూపిస్తాండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. చూడండి అన్నీ పైన ఇట్లా ఇట్లా డిఫరెంట్ కలర్స్ వస్తుంది. చూడండి ఇలా ఇట్లా మారుతుంది పైన బ్లూ అండ్ గ్రీన్ అండ్ ఇట్లా అండి వస్తుంది అండి. త్రీ పీస్ వస్తుంది. త్రీ పీస్ తీసుకోవాలి. దీని సైజెస్ అయితే ఇరవై నుంచి ముప్పై ఉన్నాయి. సిక్స్టీన్ ఎయిటీన్ కావాలి అవి కూడా ఉన్నాయి. ఈ డిఫరెంట్ మోడల్స్ వస్తుంది. ఇది వెరైటీగా ఉన్నాయండి. చిన్నపిల్లల ఫ్లోర్ టైప్ వస్తుంది. ఎక్దమ్ డిఫరెంట్గా అండి. ఒకసారి హ్యాండ్స్ వస్తాయి, ఒకసారి హ్యాండ్స్ రాదు అండి. ఎక్దమ్ టిష్యూ పేపర్ అండి. ఎక్దమ్ మంచిగా ఉంది. డిఫరెంట్ కూడా ఫ్లోర్ కూడా ఎక్దమ్ వెరైటీ వస్తుంది అండి.
చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. చిన్న సైజ్, పెద్ద సైజ్ రెండు సైజెస్ దొరుకుతుందండి. సిక్స్టీన్ ఎయిటీన్ రెండు సైజెస్ ఉన్నాయి. ఇరవై నుంచి ముప్పై వరకు కావాలి, అవి కూడా ఉన్నాయి. ఈ కలర్స్ ఆడండి. ఇది చూడండి, ఎక్దమ్ ప్రింట్ అండి, ఫ్లవర్ ప్రింట్, ఎక్దమ్ డిఫరెంట్ మోడల్స్ అండి. ప్రింట్ కాదు, ఇది డిజిటల్ ప్రింట్ అండి. ఇప్పుడు నడుస్తుంది కొత్తది అండి. ఫ్లవర్ కూడా చూడండి, డిఫరెంట్గా ఫ్లవర్ వస్తుంది. ఇది చూడండి, ఇట్లాంటి ఫ్లవర్స్ కానీ ఇట్లాంటి డోరీలు కానీ, హ్యాండ్స్ కూడా చూడు, గుబ్బు టైప్ హ్యాండ్స్ వస్తుంది, ఎక్దమ్ డిఫరెంట్ కానీ. కలర్ చార్ట్ కూడా చూడు, ఎక్దమ్ న్యూ వెరైటీస్ అండి. ఇప్పుడు న్యూ వచ్చిందండి కొత్త మీద, రంజాన్ మీద స్పెషల్గా వెళ్తుంది. రంజాన్ కానీ పెళ్లి సీజన్ కానీ ఇప్పుడే న్యూ న్యూ వెరైటీ అండి. స్పెషల్గా త్రీ కలర్స్ వస్తుంది, ఆరు పీస్ వస్తుంది. దీనిలో సైజెస్ సిక్స్టీన్ ఎయిటీన్ ఉన్నాయి. ఇరవై నుంచి ముప్పై వరకు కూడా ఉన్నాయి. ఇంకా చిన్న సైజ్ పెద్ద సైజ్ కావాలో కూడా దొరుకుతుందండి. ఇది చూడండి, ఎక్దమ్ డిఫరెంట్ మోడల్స్ అండి. ఫ్రాక్స్ ఎక్దమ్ చిన్నపిల్లల డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, ఎక్దమ్ వెరైటీగా ఉన్నాయి. ఇప్పుడు నడుస్తుంది కొత్త వెరైటీ అవి అండి. చూడండి, డిఫరెంట్ ఎక్దమ్ వెరైటీ చూస్తే డిఫరెంట్ కనబడాలి, ఎక్దమ్ మంచిగా ఉన్నాయండి. ఇది చూడు, దీనిపైన కోట్ కూడా వస్తుంది అండి. కోట్ కానీ ఫుల్ హ్యాండ్స్ కూడా ఇట్లాంటివి వస్తుంది. చూడండి, ఎక్దమ్ కలర్స్ మోడల్స్ ఎక్దమ్ డిఫరెంట్గా ఉన్నాయండి. డిఫరెంట్ ఇచ్చిన తర్వాత దీని బొమ్మ కూడా చూపిస్తాండి. సేమ్ ఇట్లాంటివి వస్తుంది అండి. ఆ చూడండి, ఆ బొమ్మ ఉండండి, సేమ్ ఇట్లాంటివి వస్తుంది. ఈ కలర్ కావాలో ఆ కలర్ కూడా దొరుకుతుందండి. ఇది చూడండి, సేమ్ కలర్స్ కావాలో సేమ్ కలర్స్ కూడా ఉన్నాయి. త్రీ పీస్ మాత్రం ఆరు పీస్ ఉన్నాయి, త్రీ కలర్స్ వస్తుంది. ఇది చూడండి, వన్ టూ ఈ త్రీ కలర్స్ వస్తుంది, ఆరు పీస్ వస్తుంది. దీనిలో సిక్స్టీన్ ఎయిటీన్ సైజెస్ కూడా ఉన్నాయి. ఇరవై నుంచి ముప్పై వరకు కావాలో అవి కూడా ఉన్నాయి. ఇది చూడండి, జీన్స్ మిడి మోడల్స్ అండి, ఎక్దమ్ డిఫరెంట్గా ఉన్నాయి. ఫ్లవర్స్ వస్తుంది. ఇదం చూడండి, న్యూ వెరైటీస్ వచ్చిందండి. ఇది కొత్త వెరైటీస్. డైలీ మా దగ్గర పార్సల్ ఓపెన్ అవుతుంది. డైలీ కొత్త వెరైటీస్ ఓపెన్ అయితే డైలీ కొత్త కొత్త వెరైటీ మీకు దొరుకుతుందండి. షాప్లో కూడా రావచ్చు, ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఇది చూడండి, మీడి మోడల్స్ వస్తుందండి. మీడి మోడల్ డిఫరెంట్గా ఉన్నాయండి. చూడండి, ఫ్లవర్ వస్తుంది. ఫ్లవర్తో ఎక్దమ్ డిఫరెంట్గా. మీడియా అయితే మాత్రం ప్లెయిన్ వస్తుంది అండి. ఇది చూడండి, ఎక్దమ్ ప్లెయిన్ మీడియా వస్తుంది. ప్లెయిన్ మీడియా వచ్చిన తర్వాత డిఫరెంట్గా ఉన్నాయండి. ఎక్దమ్ చూడండి, ఎక్దమ్ మంచిగా ఉన్నాయండి. ఇది చూడండి, త్రీ కలర్స్ వస్తుంది, ఆరు పీస్ వస్తుంది. ఆరు పీస్ మొత్తం తీసుకోవాలి, సింగిల్ పీస్ ఇది అని ఇయ్యరండి. మీరు ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఇంకా షాప్లో వచ్చింది కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. మాత్రం బండలు తీసుకోవచ్చు, సింగిల్ పీస్ అయితే ఇది ఇయ్యరండి. ఇది చూడండి, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఎక్దమ్ ఫ్యాన్సీ ఫ్రాక్స్ అండి. నెట్తో ఎక్దమ్ గుబ్బర్ వస్తుంది. Can cone కూడా ఉన్నాయి లోపలండి. ఇలాంటి చూడండి, ఎక్దమ్ డిఫరెంట్ can cone వస్తుంది అండి. ఎక్దమ్ ఫ్యాన్సీ ఫ్రాక్ అండి. రంజాన్ స్పెషల్ నడుస్తుంది అండి. కొత్త వెరైటీ చూడండి, ఎక్దమ్ ఫుల్ హ్యాండ్స్ ఇలా ఫ్లవర్ కూడా వస్తుంది అండి. డిజి ఇది చూడండి, డిజిటల్ ఫ్రాక్స్ అండి. ఎక్దమ్ హ్యాండ్స్ వస్తుంది. ఇలాంటి హ్యాండ్స్ వచ్చిన తర్వాత ఇలా ఫ్లవర్ వస్తుంది. ఫ్లవర్ వచ్చిన తర్వాత ప్రింట్ వస్తుంది అండి. డిఫరెంట్గా మోడల్స్ ఉన్నాయండి. చూడండి, దీనిలో ఇలా త్రీ కలర్స్ వస్తుంది. వన్ టూ ఈ త్రీ కలర్స్ అండి. వన్ టూ అండ్ త్రీ ఆరు పీస్ వస్తుంది, త్రీ కలర్స్ వస్తుంది. ఇది చూడండి, ఇట్లాంటి హ్యాంగర్ టైప్ ఫ్రాక్ వస్తుంది అండి. మంచిది అండి. బాక్స్ ఐటమ్ వస్తుంది. ఇది డిఫరెంట్గా వెరైటీగా వస్తుంది అండి. డిఫరెంట్ వెరైటీ వచ్చిన తర్వాత దీని బొమ్మ ఉన్నాయి, అవి కూడా చూపిస్తుంది. సేమ్ ఇట్లాంటి కోట్ వస్తుందండి. కోట్ వచ్చిన తర్వాత దీని ప్యాంట్ కూడా వస్తుంది. ప్యాంట్ కూడా చూపిస్తుంది. సేమ్ ఇట్లాంటి ప్యాంట్ వస్తుంది. దీనిలో సైజెస్ అయితే మాత్రం రాస్తున్నా అండి. ట్వంటీ టూ నుంచి థర్టీ సిక్స్ వరకు వస్తుంది సైజెస్ అండి. దీనిలో పైన సైజెస్ ఉంది. ఇరవై నుంచి ముప్పై వరకు సైజు కావాలి, అవి సైజు కూడా ఉన్నాయి. ఇది చూడండి, డిఫరెంట్ మోడల్స్ అండి. దీనిపైన కోట్ కూడా వస్తుంది. కోట్లో పాకెట్ వస్తుంది. దీన్ని చూస్తే డిఫరెంట్ కనబడాలి. దీనిలో కలర్స్ అని కూడా వస్తుంది. త్రీ కలర్స్ వస్తుంది, ఆరు పీస్ వస్తుంది. ఆ మొత్తం బండలు తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే ఇయ్యరండి.
సెకండ్ ఫ్లోర్ వచ్చిందండి. సెకండ్ ఫ్లోర్లో నేను అన్ని వెరైటీస్ చూపిస్తానండి. మీరు ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. మాది మూడు బ్రాంచ్ ఉన్నాయి. మూడు బ్రాంచ్లో ఇది అని తీసుకోవచ్చు అండి. పదివేలు ఖరీదు చేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ కూడా చేసుకోవచ్చు అండి. దీనికి పదివేలు మా రీజనబుల్ చేయాలండి. ఇంకా షాప్లో కూడా వచ్చింది కూడా మా షాప్ కూడా చూడండి ఒకసారి. వచ్చిన తర్వాత చూడండి, మాత్రం హోల్సేల్ సింగిల్ పీస్ అయింది ఇది అయింది ఇయర్ అండి. మాత్రం ఇక్కడ మొత్తం హోల్సేల్ షాప్స్ అండి. బెడ్షీట్, లుంగీలు, తువాల్ ఆల్ వెరైటీస్ దొరుకుతుంది. ఇంకా హోజరీ ఐటమ్స్ కూడా దొరుకుతుంది అండి. లేడీస్ హోజరీ వేర్స్ కావాలా అవి కూడా దొరుకుతుంది. ఇంకా long line frocks, Ramzan special కావాలా అవి కూడా దొరుకుతుంది అండి.